Praise Lord. అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో మనము ఈ బైబిల్ గ్రంథములో దానియేలు మూడో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ షద్రిక్, మెషక్, అబేద్నెగోలు కనిపిస్తారు. వారిని నెబుకద్నెజర్ రాజు అగ్నిగుండములో వేయిస్తాడని తెలిసినా సరే వారు ముగ్గురు కూడా దేవుడు పక్షమున నుంచున్నారు. దేవుడు యెహెజ్కేలు ముప్పై ఆరు తొమ్మిది కూడా మీరు చదువుకోండి, నేను మీ పక్షమును ఉన్నాను అని చెప్పాడు దేవుడు. వారు ముగ్గురు కూడా దేవుడు పక్షమున నుంచున్నారు గనక వారిని ఆ అగ్నిగుండము నుంచి తప్పించాడు దేవుడు. ఈ దినాల్లో కొంతమంది సేవకులు సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభువు కోసం సూటిగా చెప్పలేకపోతున్నారు. సమాజానికి భయపడు, మనుషులకి భయపడు, యేసు ప్రభు ఒక్కడే దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడని సమాజానికి చెప్పలేకపోతున్నారు. కొంతమంది పిరికి ఆత్మలతో, లేదంటే ఈ లోకంలో ఏదో సాధించాలనో, లేదంటే ఈ లోకంలో అందరూ నన్ను మెచ్చుకుంటారనో కొంతమందితో సంధి చేస్తున్నారు. యేసు ప్రభు కోసం, నిజమైన దేవుడు కోసం సూటిగా చెప్పలేని సేవకులు కొంతమంది ఉన్నారు. వారి పరిస్థితి ఏమైపోతుందో నాకే అర్థం కావటం లే. ఇలాంటి సేవకుల వల్ల కొన్ని సంఘాలు నీరుగారిపోతాయి. ఒక ఈ సమాజంలో ముక్కుసూటిగా యేసు ప్రభు ఉన్నాడని సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్న దేవుడినే ప్రకటించలేని వారిగా ఉన్నారు, ముక్కుసూటిగా మాట్లాడలేని వారిగా ఉన్నారు. దయచేసి ప్రతి సేవకుడికి కూడా, ప్రతి భక్తుడికి కూడా నేను చెప్పేదల్లా ఒకటే, అది ఎందుకు పనికిరాని వాడిని మీ Brother shailesh Paul. బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకండి, చచ్చిపోతే క్రీస్తు కోసం చనిపోండి. అంతేగాని సమాజానికి భయపడి, మనుషులకు భయపడి, దేవుడు ఏం చెప్పాడు? మత్తయి సువార్త పదో అధ్యాయము పదిహేడవ వచనములో మనుషుల పట్ల జాగ్రత్త అని చెప్పాడు కదా. కొంతమంది నిన్ను మోసం చేయడానికి అనేక రకాల చిక్కు ప్రశ్నలు వేస్తారు. దానికి భయపడు, సమాజానికి భయపడు, యేసు ప్రభువు కోసం ఉన్నది ఉన్నట్లే చెప్పలేక కొంతమంది సేవకులు ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మారండి, మీ ఆత్మలు నశించిపోకుండా కాపాడుకోండి. God bless you all. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేదల్లా ఒక్కటే, ద్వితీయోపదేశకాండంలో ఐదో అధ్యాయం ఏడవ వచనములో దేవుడు చెప్తున్నాడు, నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదు. ఆయనే సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు. నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు, నీవు నశించిపోకూడదనే లూకా సువార్త పంతొమ్మిది పది ప్రకారం ఆ దివిని విడిచి నీకోసం యేసు రూపంలో మనుష్య కుమారుడిగా వచ్చాడు, నీవు రక్షించబడాలని. ఎవరైతే హృదయ శుద్ధి గల వారు ఉంటారో వారు ముక్కుసూటిగా మాట్లాడండి, భయపడొద్దు. సమాజానికి భయపడొద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి, భయపడకండి. దేవునికి భయపడండి, మనుషులకు భయపడకండి. God bless you all. Praise the Lord.